చేత the T V is an example of our human body. T V ద్వారా ప్రపంచంలో ఏం జరుగుతుందో మనం ఎలాగైతే తెలుసుకోవచ్చు. కావాల్సిందంటే ప్రాపర్ ట్రాన్స్మిటింగ్ స్టేషన్స్ పెట్టుకోవాలి. ఏదైనా మనం పట్టుకోవచ్చు. దానిని మన యోగ భాషలో పిండాండ బ్రహ్మాండ సమన్వయము అంటాం. ఈ పిండము, ఈ శరీరముతో బ్రహ్మాండంలో ఉన్న దేన్నైనా మీరు పట్టేసుకోవచ్చు. You take it for granted, later you will understand how it is possible. టీవీలో ఇంత చిన్న పెట్టెలో ప్రపంచంలో ఏం జరుగుతున్నా వస్తుంది అని టీవీ గురించి తెలియని వాళ్ళకి చెప్పామనుకోండి, నవ్వుతాడు వాడు. ప్రపంచంలో ఏం జరిగినా టీవీలో ఎలా కనిపిస్తున్నాయి ఇంత చిన్న టీవీలో కదా. కానీ ఏం జరిగినా కనిపిస్తుంది. యుద్ధం కూడా లైవ్గా చూస్తున్నాం అప్పుడు, సంజయుడిదే కాదు. అలాగే ఈ బాడీలో ఈ మొత్తం కాస్మాస్ని మీరు రిఫ్లెక్ట్ చేసుకోవచ్చు, మొత్తం కాస్మాస్తో లింక్ పెట్టుకోవచ్చు. అది సావిత్రి సాధన యొక్క ముఖ్య ఉద్దేశ్యము. అంటే సావిత్రి సాధన మీరు చేయటం వల్ల ఏం జరుగుతుంది అంటే, you will link up with the cosmos without any external machinery. అది గుర్తుంచుకోండి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి మెషిన్స్ అన్నీ కూడా మన బాడీని ఇమిటేట్ చేసే camera, the scientist have imitated the eye, telephone, the scientist have imitated కదా. అంచేత all scientific discoveries are nothing but the imitation of our organs. Dialysis machine A organ imitate చేస్తుంది? కిడ్నీస్ కదా. హార్ట్ని ఇమిటేట్ చేసే మెషిన్స్ ఉన్నాయి. హార్ట్ ఆపరేషన్ చేసినప్పుడు your entire blood circulation is connected to a artificial heart. అదేవిధంగా ఎంటైర్ కాస్మాస్తో మీ బాడీతో లింకప్ పెట్టుకునేటటువంటి సైన్స్ సావిత్రి సాధన.
ఈ సావిత్రి సాధనలో మనం ఒక విశేషమైనటువంటి మంత్రాన్ని ఉపయోగిస్తాం. మంత్రం కొత్తదేం కాదు, ఎలా ఉపయోగిస్తామో అన్నది కొత్తది. ఇందాక బ్లేడ్ ఉదాహరణ చెప్పాను కదా, చేయి కోసేసుకోవచ్చు, కూరలు తరుక్కోవచ్చు, బ్రెయిన్ సర్జరీతో లైఫ్ బ్లేడ్ అదే మంత్రం, గాయత్రి మంత్రమే, ఉపయోగాన్ని బట్టి మారుతుంది అది. అంచేత ముందు ఆ గాయత్రి మంత్ర దీక్ష తీసుకున్నట్టే సావిత్రి మంత్ర దీక్ష తీసుకోండి. తేడా ఏంటి అంటే గాయత్రి మంత్రంలో ఓం భూర్భువస్వ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యోన ప్రచోదయాత్ మూడు వ్యాహృతులే పెడతాం. ఇక్కడ ఏడు వ్యాహృతులు పెడతాం. ఓం భూ భువ స్వ మా జన తప సత్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యోన ప్రచోదయాత్. ఏంటి అసలు ఇక్కడ పాయింట్? టీవీ ఛానల్స్లో మనం స్విచ్ నొక్కుతూ ఉంటే ఛానల్స్ మారిపోతుంది, లింక్ మారిపోతుంది. అలాగే కాస్మాస్తో మనము మన శరీరాన్ని లింక్ పెట్టుకోవటానికి ఏడు పాయింట్స్ ఉన్నాయి మన శరీరంలో. దాన్ని మూలాధారము, స్వాధిష్టానము, మణిపూరకము, అనాహతము, విశుద్ధి, ఆజ్ఞ, సహస్రారము అంటాం. అవి మీరు ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు అన్నీ వాడతారు, కానీ యాక్చువల్గా పర్పస్ సర్వ్ అవుతున్నప్పుడు you should know which switch to put on. ఆ తేడా మీకు నేను తర్వాత చెప్తాను. ముందు మంత్రదీక్ష తీసేసుకోండి. మీకు అర్థమైపోయింది కదా మంత్రం ఏంటో. ఓం భూ భువ స్వ మా జన తప సత్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యోన ప్రచోదయాత్. మూడు వ్యాహృతుల బదులు ఏడు వ్యాహృతులు ఉంటాయి. రైట్? నేను దీక్షగా ఇచ్చేసేదా లేకపోతే మీరు we will chant it for five times? సరే, ఇక్కడే చూడండి మీరు. ఇక్కడ చూడటంలో ఇడా పింగళ నాడులు యాక్టివేట్ అవుతాయి అన్నది మనకి తర్వాత అర్థమవుతుంది. అంచేత ఈ మంత్ర దీక్ష ఇస్తున్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా కళ్ళు పైకి ఎత్తకండి, దీని మీదే ఉండాలి దృష్టి. కనెక్షన్ పోతుంది, లేకపోతే అంతకంటే ప్రమాదం ఏం జరగదు. ఆ ఫ్లో, వర్డ్స్ are power అని చెప్పాను కదా ఇందాక, చేత దాన్ని చూసుకోండి, నా వైపు చూడొద్దు అసలు. ఇంకా హార్ట్ దగ్గర పెట్టుకోండి, దాన్నే చూస్తూ ఉండండి. ఓం భూర్భువస్వః మహ జనః తపః సత్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః మహః జనః తపః సత్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః మహః జనః తపః సత్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః మహః జనః తపః సత్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః మహః జనః తపః సత్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ధ్యానముద్రలోకి వచ్చేయండి. కలిసి ఒక్కసారి మంత్రం ఉచ్చ స్వరంతో చేద్దాం. ఓం భూర్భువస్వః మహః జనః తపః సత్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. కళ్ళు మూసుకుని ధ్యాన ముద్రలో రెండు నిమిషాలు కూర్చోండి. ఎడం చేతిలో కుడి చేయి పెట్టేసుకోండి ధ్యాన ముద్ర. కళ్ళు తెరవద్దు. లెట్ మొట్టమొదటి.
మొట్టమొదటిది లైట్, దాన్నే ఎలక్ట్రోమాగ్నెటిక్ ఎనర్జీ అని చెప్పాను. రెండవది ప్రాణ, మూడవది కుండలిని. ఈ ఎలక్ట్రోమాగ్నెటిక్ దానికి తత్సవితుర్వరేణ్యం అనేటటువంటి ఫార్ములా వర్తిస్తుంది. ప్రాణశక్తికి భర్గో దేవస్య ధీమహి అనే మంత్రం బిట్ వర్తిస్తుంది. ధియోయోన ప్రచోదయాత్ కుండలిని శక్తికి ఉపయోగపడుతుంది. ఈ ఫండమెంటల్స్ తెలుసుకున్న తర్వాత let us start our first step. వీలైనంత వరకు పద్మాసనంలో కూర్చోటానికి ట్రై చేయండి. కూర్చోలేని వాళ్ళు వేసుకోవటం మొదలెట్టండి. You should master Padmasana. నేను మృత్యువుని దాటేయాలి కానీ నేను పద్మాసనం వేయలేను మాస్టారు, ముందు ఆ నిరుత్సాహం కూడదు. నేను వేయగలను, I can do it. కానీ కామన్ సెన్స్, ఓవర్ స్ట్రెయిన్ అయిపోయి మీరు నాడులు లాగేశారనుకోండి, తర్వాత మాస్టర్ కాలు నొప్పించింది అంటే నేను ఏం చేయలేదు. కానీ నిరంతరం మీరు ఆ పద్మాసనంలో కూర్చోటానికి ట్రై చేయండి. ఆ కూర్చుంటున్నప్పుడు ఈ మోకాళ్ళు నేలకి తగలాలి. మొదట్లో తగలవు, బాగా అలవాటు అవుతాయి తప్ప. Don't worry, మీరు నొక్కకండి, స్ట్రైట్గా కూర్చుంటాం. అందుచేత ఫస్ట్ మీరు ఎప్పుడు కూర్చున్నా ఇంట్లో కానీ ఈ సాధన చేస్తున్నటువంటి వాళ్ళలో ఇలా కూర్చోటానికి ట్రై చేయండి. కానీ రగ్గు మీద నేల మీద కూర్చోకండి, నాన్ కండక్టింగ్ మెటీరియల్ ఉండాలి. చికాగ్గా ఉంది, ఇది ఇలా కింద పెట్టేసుకోండి, ఇది ఇలాగే ఉంచండి. మీరు షిర్డీ సాయి కూర్చునే విధానం చూశారా, ఎలా ఉంటుంది? ఇలాగే ఉంటుంది. ఎటు కాలు కింద ఉంటుంది. అంటే ఎడం తొడ మీద కుడి పాదము ఉంటే కోరికలు తీరిపోతాయి. అలాంటి వ్యక్తిని చూస్తున్న మీ కోరికలు తీరిపోతాయి. చూస్తే సాయి గుడికి వెళ్ళి మీరు చూడరు, వచ్చిన కూడా అది ఇంకోటేదో చూస్తారు తప్ప సాయిని చూడరు. అంటే దీన్ని చాలా జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఈ పద్మాసనము అనేటటువంటిది ఈ మొత్తము ఆధ్యాత్మిక ప్రక్రియకి basis. You have to learn it. అది ఇంకా మీ ఇష్టం, మీరు ఇలా పెట్టుకుంటారు ఇలా పెట్టుకుంటారు, మీ ఇష్టం. It depends on your convenience. ఇది ఎలా అయినా మూమెంట్ మీరు ఫ్రీగా ఇచ్చుకోవచ్చు. అది పెద్ద కష్టమే కాదు, ఒక పది పదిహేను ఇరవై రోజుల్లో వచ్చేస్తుంది. మీకు ధైర్యం ఇవ్వటానికి ఒక నిజ జీవితంలో జరిగిన సంఘటన చెప్తాను. ఆసనాలు ప్రాణాయామాల మీద మూడేళ్ల కిందటి వరకు నాకు నమ్మకం లేదు. I used to ignore it. నన్ను సలహా అడగటానికి వచ్చిన వాళ్ళని నేను చాలా మందిని మిస్లీడ్ చేశాను. ఏం చెప్పేవాడిని అంటే, అప్పుడు మూడేళ్ల కిందట ఆసనాలు అవసరం లేదు, ప్రాణాయామం ఏం అవసరం లేదు, కళ్ళు మూసుకు ధ్యానంలోకి వెళ్ళిపోండి, అంతా ఆత్మే.
కరెక్టే అది, కానీ అంతా ఆత్మే, అది కిందకి రాదు. మీరు మీరు అక్కడ ఉండొచ్చు ఆనందంగా, కానీ ఆ ఆత్మశక్తి మీ బాడీలోకి దిగాలి అంటే ఆసన ప్రాణాయామాలు is a must. చాలా లేటుగా అర్థం చేసుకున్నాను. You are lucky, you understood it now itself. ఖచ్చితంగా పద్మాసనం వచ్చి తీరాలి. ఎందుకు పద్మాసనం వచ్చి తీరాలి? మనం రాసుకునేటప్పుడు ఓ టేబుల్ ముందు కూర్చుని కుర్చీ వేసుకుని రాసుకుంటాం. పరీక్ష రాసేటప్పుడు కూడా అలాగే రాసుకుంటాం. కాదండి నేను ఇలాగ తలలా పెట్టుకుని ఇలా బోర్లా పడుకుని రాస్తాను, రాయటంలో తప్పులేదు కదా, కానీ రాయం అలాగా. ప్రతి పనికి ఒక పర్టికులర్ పోస్చర్ ఉంటుంది. అలాగే దేవతా శక్తులు అన్నా ప్రాణశక్తి అన్నా ఒకటే, అది గుర్తుంచుకోండి. దేవత అనేటటువంటి పదము ప్రాణశక్తికి ప్రత్యామ్నాయంగా వాడతాం. అందుకే దేవతల్ని మనం అమరులు అంటాం. అమరులు అంటే చావు లేనటువంటి వాళ్ళు. ప్రాణం అంటే చావు లేదు కదా. అంచేత దేవతలు అనేటటువంటి పదం మనం వాడుతున్నప్పుడు మీరు ఎప్పుడు గుర్తుంచుకోండి, we are talking about ప్రాణ, ప్రాణశక్తి గురించి మాట్లాడుతున్నాం. హీటర్లు ఫ్రిడ్జ్లో కూడా ఉన్నది ఎలక్ట్రిసిటీయే, కానీ వేడి చేస్తే దాన్ని హీటర్ అంటాం, చల్లవ చేస్తే చల్లబరిస్తే దాన్ని ఫ్రిడ్జ్ అంటాం. అలాగే ధనాన్ని ఇస్తే మహాలక్ష్మి అంటాం, అదే ప్రాణశక్తి. అదే ప్రాణశక్తి విద్యనిస్తే సరస్వతి అంటాం, అదే ప్రాణశక్తి ప్రొటెక్షన్ ఇస్తే దుర్గా అంటాం. అది గుర్తుంచుకోండి. ఇంతమంది దేవతలు ఏం లేరు, ఉన్నది ఒకే ప్రాణశక్తి. ఆ ప్రాణశక్తిని మనము ఏడు రకాలుగా ఉపయోగించుకోగలుగుతాం ఈ శరీరంలో. దానినే సూర్యుడి యొక్క ఏడు కిరణాలు అంటాం. కానీ మన శరీరంలో ఉన్నటువంటి వీటిని ఏమంటాం మనం? ఏడు చక్రాలు అంటాం కదా. మన శరీరంలో ఏడు చక్రాలు ఉన్నాయంటాం. దాన్నే తర్వాత ఏం చెప్తాం? ఏడు పద్మాలుగా అవి వికసిస్తున్నాయి అంటాం. పద్మము అంచేత ఈ దేవతా శక్తులు మీలోకి దిగాలి అంటే పద్మాసనంలో మీరు కూర్చోవాలి. పద్మాసనము పద్మము లేనటువంటి ఏ దేవతా విగ్రహాన్నైనా మీరు ఎప్పుడైనా చూశారా? ఆలోచించండి. పద్మం మీదైనా ఆవిడ కూర్చుని ఉంటుంది, లేకపోతే పద్మమైనా చేతిలో ఉంటుంది, లేకపోతే ఎక్కడో అక్కడ పద్మము తగులుతూ ఉంటుంది మీకు. అంచేత పద్మాసనం is a must. దాన్ని బాగా ప్రాక్టీస్ చేసుకోండి, కానీ మొండిగా చేయకండి. నిత్య జీవితంలో నేను ఒక ఎగ్జాంపుల్ ఇస్తానని చెప్పాను. అది చెప్తూ ఏం చెప్పాను నేను, మూడేళ్ల కిందటి వరకు నాకు ఈ ఆసన ప్రాణాయామాల మీద సదభిప్రాయం లేదు. శంకరాచార్య అద్వైత, నేనే ఆత్మని, అహం బ్రహ్మాస్మి అనుకోండి, చాలా మంచిది. And I used to get results, I was happy.
సో నాకు డయాబెటీస్ వచ్చింది. ఏ లెవెల్లో డయాబెటీస్ వచ్చింది అంటే సెవెంటీ ఫైవ్ యూనిట్స్ ఇన్సులిన్, నాలుగు ట్యాబ్లెట్స్ వేసుకుంటే ఫాస్టింగ్ షుగర్ టూ హండ్రెడ్కి తగ్గేది కాదు. ఫాస్టింగ్ షుగర్ డయాబెటీస్ ఉన్న వాళ్ళకి తెలుసు అది ఎంత డేంజరస్ సింటమో. అప్పుడు ఈ ఆసన ప్రాణాయామాలు వేసుకోవటం మొదలెట్టాక నేను ఇప్పుడు డయాబెటీస్కి మందు వాడటం లేదు. I'm not using it. కొంచెం ఫుడ్లో కూడా మార్పులు చేసుకోవాలి. అంచేత ఈ పద్మాసనాలు అవి అక్కడ నేర్చుకున్నాను నేను. కానీ అక్కడ మీకు ఉత్సాహపరిచేటటువంటి మాట ఏంటి అంటే, నేను జాయిన్ అయినతో పాటు నాతో పాటు ఒక ఆరున్నర అడుగుల భారీ విగ్రహం రాజస్థాన్ నుంచి వచ్చింది. ఆయన బరువు నూట ఎనభై కేజీలు. ఒక కాలు ఇంత, తొడ ఇంత, ఇంకో కాలు తొడ ఇంత, మనిషి ఇంత. ఆయనకి ఏ ప్రాబ్లము లేదు, over weight is the problem. కానీ అసలు ప్రాబ్లం ఏంటంటే ఇది జామ్ అయిపోయింది, మోకాలు వంచలేడు. దానికి వచ్చాడు అనమాట. ఇంకెక్కడా అది తగ్గకపోతే జిందల్ బెంగళూరు దగ్గర నేచర్ క్యూర్ హాస్పిటల్కి వచ్చాడు. సరే, ప్రిస్క్రిప్షన్ రాశాడు వీళ్ళు. ఏదో ఫుడ్ రెస్ట్రిక్షన్స్ అన్నీ పెట్టిన తర్వాత రోజుకి అరగంట సేపు పద్మాసనం వేయాలి. నాకు నవ్వు వచ్చింది. అప్పుడు నేను చెప్పాను ఆసన ప్రాణాయామంలో I was not at all a believer in that. నాకు నవ్వు వచ్చింది, మోకాలు వంగక చస్తూ ఉంటే వాడికి పద్మాసనం వేయండి అని. సరే, నా చేత వేయించేవాడు. నాకు గోముఖాసనం వేయాలి అంటే ఏడుపు వచ్చేది, కళ్ళమట నీళ్ళు వచ్చేసేవన్నమాట. నాకు గోముఖాసనం వేయాలంటే ఇప్పుడు ఇలా చేపెట్టి ఇలా పట్టేసుకోగలుగుతాను ఈజీగా, కానీ అప్పుడు ఏడుపే లిటరల్గా. సరే, ఆసనాల క్లాసులో ఆయన ఇప్పుడు నా పక్కనే కూర్చునేవాడు. కాస్త హిందీ వచ్చు కదా నాకు, ఏదో కబుర్లు చెప్పుకుంటూ ఉండేవాడు, ఆసనాలు వేస్తూ ఉండేవాడు. ఆయనకి పద్మాసనం వేయాలంటే కాలం ఉండదు, నాకు గోముఖాసనం వేయాలంటే చేయి వెనక్కి వెళ్ళదు. కరెక్ట్గా ట్వంటీ ఫస్ట్ డే అదే మ్యాజిక్, ఆయన పద్మాసనం వేసేయగలిగాడు, నేను గోముఖాసనం వేసేయగలిగాను. వాళ్ళు అక్కడ చెప్పింది ఏంటి అంటే, సిన్సియర్గా ప్రతిరోజు రెగ్యులర్గా మీరు ఏ ఆసనాన్ని ప్రాక్టీస్ చేసినా ఇరవై ఒకటో రోజు వేసేస్తారు. ఇప్పుడు ధైర్యం వచ్చింది కదా మీకు, అందుకు చెప్పింది ఇది. చేత మీరు పద్మాసనం వేయలేను అనకండి, వేసి తీరాల్సిందే, it is a must. అంచేత దానికి the only method ఏంటి అంటే, ఎప్పుడు కూర్చున్నా పద్మాసనంలో కూర్చోటానికి ట్రై చేయండి. పద్మాసనంలో కూర్చోలేనప్పుడు ఇది ఇలా పక్కన ఉంది కదా, కూర్చోలేనప్పుడు కాస్త అలా పెట్టేసుకోండి, that is enough. అర్ధ పద్మాసనం అంటాం, పోనీ హాఫ్ శుద్ధి సాయి పోజ్ అనమాట. కానీ ఎప్పుడు గుర్తుంచుకోండి, లెఫ్ట్ థై మీద రైట్ పాదం ఉండాలి. అక్కడ డిజైర్ ఫుల్ఫిల్లింగ్ నెర్వ్ ఒకటి ఉంది.
అది ఇప్పుడు మనం ఎందుకు చెప్పుకోము అంటే ఇంకా మీరు దాన్ని పట్టేస్తారు అలాగా, ఇంకంతే ఇలా తొడపాశం పట్టేసినట్టు. So we don't do that until మనం కరెక్ట్గా దాన్ని యూజ్ చేయగలము అనుకునేటంత వరకు. అది ఎక్కడ ఎప్పుడు పడుతుందో మనకి తెలియదు, పడుతుంది ఎక్కడో ఉంది అక్కడ అది. అంచేత ఇది ఈ ప్రెషర్ చాలా అవసరం, అది గుర్తుంచుకోండి ఎప్పుడైనా, రైట్? కానీ సాధ్యమైనంత వరకు పద్మాసనంలో కూర్చోండి. అది ఇప్పుడు కూడా వర్తిస్తుంది. కూర్చోలేకపోతే తీసేయండి, కానీ బాధగా ఉంది తీసేసి వేస్తూ ఉండండి, తీసేసి వేస్తూ ఉండండి. సజెషన్ అర్థమైంది కదా? కండిషన్ ఏంటి అంటే నెక్స్ట్ మంత్ మళ్ళా నేను వచ్చినప్పటికీ మీరందరూ పద్మాసనంలో త్రీ అవర్స్ కూర్చోవాలి. నెక్స్ట్ మంత్ అంటే more than twenty one days కదా. ఆ టెనాసిటీ, ఎందుకంటే ఈ మూడు లక్షణాలు కావాలి. కానీ నేను పద్మాసనం చేయను మాస్టారు, ఎట్టా అమ్మా కష్టపడకుండా ఎట్టా? You have to learn it, right? దాని తర్వాత దీన్ని చిన్ముద్రలో పెట్టుకోండి, ఇలా అయినా పెట్టుకోండి, ఇలా అయినా పెట్టుకోండి. ఈ పొజిషన్ మారటం బట్టి దాన్ని చిన్ముద్ర అని లేకపోతే జ్ఞానముద్ర అని అంటాం, ఏదైనా ఒకటే. They are both equally useful. కళ్ళు మూసేసుకోండి, స్ట్రైట్గా కూర్చోండి. సూర్యుడు నుంచి లైటే కాకుండా ప్రాణశక్తి మన మీదకి వస్తూ ఉంటుంది, కుండలినీ శక్తి కూడా మన మీదకి వస్తూ ఉంటుంది. ఇప్పుడు మీరు ప్రాణశక్తిని ఆకర్షించుకోండి. ఎల్లో కలర్ లైట్, బంగారు రంగు కిరణాలు. కళ్ళు మూసుకుని ఎదురుకుండా ఉదయిస్తున్న సూర్యుడిని ఊహించుకోండి. ఎదురుకుండా సముద్రాన్ని ఊహించుకోండి. సముద్రంలోంచి సూర్యుడు ఉదయిస్తున్న భావన చేసుకోండి, విజువలైజ్ చేసుకోండి దాన్ని. సముద్రము, ఉదయిస్తున్న సూర్యుడు, just before your eyes at the vast expanse, ocean, water, and from the ocean the golden sun is rising. Yellow colored golden sun. ఆ yellow colour rays, golden rays మీ మీద పడుతున్నాయి అన్న భావన చేసుకోండి. Visualization is the key of success అన్నమాట. సక్సెస్కి దీనికి ఆ విజువలైజేషన్ క్లియర్గా ఉండాలి మీకు.
మీరు ఒంటరిగా సముద్ర పొడ్డున నగల యొక్క స్పర్శ. You should be aware of these స్పర్శ, కాంటాక్ట్. గురు స్పర్శ అంటాం దీన్నే మనం. అంచేత you be aware of your skin. Skin బయట గాలి తగులుతోంది, మెడకి గాలి తగులుతోంది, మెడకి కాలర్ తగులుతోంది, ఆ బట్ట యొక్క స్పర్శ లోపల బయట, పాదాల మీద గాలి యొక్క స్పర్శ. Be aware of your body. మొత్తం బాడీ యొక్క కాంటూర్స్ మీరు జాగ్రత్తగా గమనించుకోండి. మొత్తం కిందన నేల తగులుతోంది, ఆ నేలకి దానికి మధ్య కార్పెట్ ఉంది, ఆ కార్పెట్ యొక్క ప్రెషర్ ఫీల్ అవ్వండి. మీ థైజ్ మీద వాటి మీద బట్ట యొక్క స్పర్శ చూసుకోండి. మీ చేతికి చిన్ముద్రలో పెట్టుకున్నారు, గాజుల యొక్క స్పర్శ, రిస్ట్ వాచ్ యొక్క స్పర్శ. Total awareness of your body అది తెచ్చుకోండి రిలాక్స్డ్గా. సూర్యకిరణాల మీద పడుతున్నాయి, the golden rays. ఆ ఫీలింగ్లో ఉండండి. ఆ రేజ్ మీ మీద పడి మిమ్మల్ని ఉత్సాహంతో నింపుతున్నాయి. You are becoming enthusiastic. మీలో ఉన్నటువంటి నిరాశ నిస్పృహల్ని పారద్రోలండి. ఉత్సాహం తెచ్చుకోండి. You feel it. ఉత్సాహం, ఆనందం. ఉత్సాహంగా కూర్చున్న వ్యక్తి ఆ కూర్చోటంలోనే తెలుస్తుంది ఉత్సాహం. దాన్ని తెచ్చుకోండి. ఆ ఉత్సాహంతో సక్రియత తెచ్చుకోండి. ఉత్సాహము సక్రియత, ఉత్సాహము సక్రియత, అవి సావిత్రి సాధకుల యొక్క లైఫ్కి గైడింగ్ ప్రిన్సిపల్స్గా మార్చుకోండి. మీ జీవితంలో ఉత్సాహంతో నింపుకోవాలి, మిమ్మల్ని సక్రియతతో నింపుకోవాలి. You should be always active, full of enthusiasm. అది నిర్ణయించుకోండి. నేను ఇంకా నిరంతరము ఉత్సాహంగానే ఉంటాను. ఎవడు మిమ్మల్ని నిరుత్సాహపరచదలుచుకున్నా నిరుత్సాహపడకండి. ఎవరు ఏమన్నా పడక్కర్లేదు. అనంత ప్రాణశక్తికి రిజర్వాయర్ అయినటువంటి సూర్యుడితో సంబంధం పెట్టుకుంటున్నాం మనం. You are linking up yourself with the Greatest reservoir of prana in the world, the sun. సూర్య ఆత్మ జగతస్తుషశ్చ. ఆ సూర్యుడి వల్లే ఈ లైఫ్ అంతా ఉన్నది. రిలాక్స్డ్గా, దేన్ని అవుట్ ఆఫ్ కంట్రోల్ అవనివ్వకండి. No movements of the body, relax. ఉత్సాహం తెచ్చుకోండి. మెల్లిగా కళ్ళు తెరిచేయండి. ఇక్కడ ఈ బాడీని ఈ ప్రాణశక్తికి అనుగుణ్యంగా మార్చటానికి మన ఋషులు ఒక మంత్రాన్ని ఇచ్చారు. దాన్ని మహాలక్ష్మి మంత్రము అంటాం మనం. కానీ యాక్చువల్గా అది మహాలక్ష్మి మంత్రం కాదు, అది ఈ కుండలిని జాగరణ మంత్రము, సావిత్రి మంత్రము. మన బాడీలో కమలాలు ఉన్నాయి, లోటస్లు ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి? ఏడు ఉన్నాయి కదా. అంచేత మన బాడీ ఏంటి? కమలాలయము. ఈ కమలాలయములో ఈ ఏడు వ్యాహృతులతో, అంటే ఏడు చక్రాలతో మీరు ఏ లోకంతో లింక్ పెట్టుకోవాలో ఆ కమలాన్ని మనం ఉపయోగించుకుంటాం. అంచేత మంత్రం ఏంటంటే ఓం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద. కానీ ఇది వర్క్ చేయటానికి ఫిజికల్ బాడీ కాదు ఇంపార్టెంట్. ఇంకేంటి, కమలాలు సూక్ష్మ శరీరంలో ఉన్నాయి. రేపు నేను చెప్తాను ఆ సూక్ష్మ శరీరం అంటే ఏంటో. ఆ సూక్ష్మ శరీరాన్ని జాగృతం చేసుకునేటటువంటి మంత్రాన్ని శ్రీం అంటాం మనం. దీని వెనకాతల కుండలిని సాధన. శ్రీం అనేది ప్రాణశక్తి, కుండలిని అనేది కుండలిని శక్తి. దానికి బీజమంత్రము హ్రీం. అంచేత పూర్తి మంత్రం ఏంటి అంటే ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మి నమః. ఇది మంత్రము. దీన్ని చేసుకోగలము అనుకున్నటువంటి వాళ్ళు రోజుకి వెయ్యి సార్లు చేసుకోండి. చేయలేము అన్నవాళ్ళు మీ యొక్క టైం బట్టి రోజుకి కనీసం వన్ నాట్ ఎయిట్ చేసుకోవాలి. అంచేత మీకు రెండు మంత్రాలు ఉన్నాయి. ఒకటి ఏడు వ్యాహృతులతో కలిసినటువంటి గాయత్రి మంత్రము, దాన్ని ఏమంటాం మనం? సావిత్రి మంత్రం అంటాం. ఇప్పుడు ఇచ్చింది మహాలక్ష్మి మంత్రం.
కానీ ఈ మహాలక్ష్మి మంత్రానికి ఈ మొత్తము ప్రాణశక్తికి ఆధారం ఏమిటి అంటే సూర్యుడు. సూర్యుడి నుంచి వస్తున్నటువంటి ప్రాణశక్తికి మన ప్రపంచంలో సింబాలిక్ అయినటువంటి ఒక జంతువు ఉంది, దాన్ని ఆవు అంటాం మనం. పవర్ ఉందనుకోండి శక్తికి హార్స్ పవర్ అంటాం. ఇప్పుడు కూడా ఇంజన్స్ అవి వచ్చాక కూడా దాని శక్తిని ఎందులో కొలుస్తున్నాం మనం? హార్స్ పవరే. అంచేత power is always related to a horse. అలాగే ప్రాణశక్తి ఎప్పుడూ కూడా ఆవుతో సంబంధించి ఉంటుంది. అందుకే కృష్ణుడు వెనకాతల ఆవులు కనిపిస్తాయి మనకి, దత్తుడు వెనకాతల ఆవులు కనిపిస్తాయి. ఆవులు లేనటువంటివి ఏమీ ఉండవు. సూర్యకిరణాలను కూడా మనం గో అంటాం మనం. అంచేత ఆ సూర్యకిరణాలే మన మీద పడేటట్టు భావన చేసుకుంటున్నాం మనం. అంచేత మెడిటేషన్ క్లియర్గా అర్థమైంది కదా మీకు. రెండు మంత్రాలు ఉన్నాయి. ఈ రెండో మంత్రం మీకు అర్థమైందా? ఓ ఇంకోసారి చెప్తా. ఓ శ్రీ హ్రీం శ్రీం కమలే కమలాలే ప్రసీద ప్రసీద శ్రీ హ్రీ శ్రీ ఓం మహాలక్ష్మి నమః. అంచేత సూర్యుడి యొక్క కిరణాలకి, ఆవుకి, ఇప్పుడు మనం చేస్తున్నటువంటి ఈ మంత్రానికి, సావిత్రి మంత్రానికి సాధనాత్మకమైనటువంటి రిలేషన్షిప్ రేపు మనం తెలుసుకుందాం.